హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది నిన్న మంగళవారం మార్నింగ్ లాగ్ అనమాట. నేను లేట్గానే లేచాము, సెవెన్ అలా లేచాము. నైటే పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి పెద్దగా పని ఏం లేదు. మార్నింగ్ లెగ్గానే గుమ్మం దగ్గర ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టేసుకుని కొంచెం వాటర్ అయితే తాగేసాను. ఎందుకంటే నేను కాపర్ బాటిల్లో వాటర్ పోస్తాను కాబట్టి అదైతే తాగేసాను అనమాట. తాగి కూర్చుని నిదానంగా తాగాలంటండి వాటర్, గబగబా కూడా తాగకూడదు, స్లోగా తాగాలన్నమాట, సిప్ చేస్తూ. నైట్ బ్రష్ చేసే అలవాటు ఉన్న వాళ్ళైతే మార్నింగ్ డైరెక్ట్గా నోరు కూడా పుక్కిరించకుండా తాగితే చాలా మంచిదన్నమాట. అలా అని చెప్పేసి నేను ఇంకా వాటర్ అయితే తాగేసాను. వాటర్ తాగి ఆ రోజు మార్నింగ్ చైర్స్లో అన్ని బట్టలు అయితే వేసాను కదా, ఆ బట్టలన్నీ కూడా తీసేసి మడతలు పెట్టేద్దాము, మళ్ళీ ఇక్కడ పిల్లలు లేచేటప్పటికి అడ్డమైపోతుంది అని చెప్పేసాను. అవన్నీ తీసేసాను. ఇక్కడైతే అన్నీ ఆరిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్యాన్ గాలి అంటే ఓపెన్గా ఉంటుంది కదా, కొంచెం గాలికైతే ఆరిపోయినవి. వర్షాకాలంలో ఎంత ఆరినా కూడా బట్టలు అనేవి మెత్తగానే ఉంటాయి కదా, గట్టిగా ఉండాలి అంటే స్టిఫ్గా ఎండలో ఆరవలసిందే కాబట్టి ఇంకా ఎంతసేపు ఎన్ని రోజులు ఉంచినా అలాగే ఉంటాయన్నమాట మెత్తగా. ఇక్కడైతే బట్టలు మొత్తం నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఈరోజు వచ్చేటప్పటికి మా బాబు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఎందుకంటే వాడు కొంచెం నైట్ డైజెషన్ ప్రాబ్లం అయ్యి వామిటింగ్ అయింది, నిద్ర కూడా సరిగా నిద్రపోలేదు. సో అందుకని ఇంకా వాడికి స్కూల్ అయితే వద్దులే, పాపను ఒక్కదాన్ని పంపిద్దాము అని చెప్పనేసి అనుకున్నాను. ఇంకా టైం చూస్తే సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి ఇక్కడ అడ్డం తీసిన తర్వాత లేపుదాము, మళ్ళీ లేచి వచ్చేసారంటే ఇంకా వీటి మీద నడవడము చేయడము వీటన్నీ తీసేస్తారనమాట. అందుకనే సరే బట్టలన్నీ తీసిన తర్వాత వాళ్ళని లేపుదాంలే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏమీ లేదు, పప్పులు అయితే పోసాను కదా నైట్, అవన్నీ మొత్తం కడిగి పప్పులు మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మా హస్బెండ్ లేచిన తర్వాత ఈ రోజుకి తీసుకొచ్చేసేయండి, వాడికి కూడా బాగాలేదు కదా, ఇడ్లీ తింటే లైట్గా ఉంటుందని చెప్పి ఇడ్లీని అయితే తెప్పించుకుందాం అనుకున్నాను. ఇంకా వాళ్ళు లేపేసి వాళ్ళని టిఫిన్ అయితే తీసుకురమ్మని చెప్తాను. అయితే ఇక్కడైతే బట్టలు మొత్తం తీసేసాను, కుర్చీలు కూడా తీసేసి ఆ రూమ్లో అయితే పెట్టేశాను. మా పిల్లలు చూసారా, అసలు గోడకి ఉన్న సున్నము పెయింట్ అయినా సరే కొంచెం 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 చదివించేటప్పుడు కూర్చోబెట్టినప్పుడు అలా లాగేస్తూ గీరేస్తూ ఉంటారనమాట. గోడ సున్నమంతా వాళ్ళు చేసిన పనే ఈ పని, ఎలికి పనులన్నీ చేస్తూ ఉంటారనమాట కనపడకుండా. చూడ్డానికి కూడా చాలా ఇదిగా ఉంది, అసలు ఏదో ఒకటి చేయాలన్నమాట. దానికి మళ్ళీ కలర్ వేసుకోవడము ఏదో ఒకటి చేసుకోవాలి. అయితే ఇంకా అలాగే ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసి ఊడ్చుకొచ్చేసి పాపకైతే వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి వచ్చేటప్పటికి నైట్ అంట్లు అన్నీ కడిగేసాను కాబట్టి ప్రాబ్లం లేదు. పాపకైతే స్నాక్స్ బాక్సు బాటిల్ అవైతే సర్దాను. మళ్ళీ పాప కూడా అన్నయ్య రాలేదు అనేసరికి నేను కూడా వెళ్ళను స్కూల్కి, నాకు కడుపులో నొప్పి అని చెప్పి స్కూల్కి డుమ్మా కొడదామని చూసింది. పాపం తను ఎందుకో మరి కొంతసేపు అయిన తర్వాత రియలైజేషన్ అయ్యి నేను వెళ్తానమ్మా అని చెప్పాను అందని ఇంకా వెంట వెంటనే స్నానం చేయించేసి పాపనైతే రెడీ చేస్తున్నాను అనమాట. పాపకి వెళ్ళే టయానికి టిఫిన్ తెచ్చే టైం లేదు, ఎందుకంటే ముందు వెళ్ళాలని చెప్పి కొంచెం టైం వేస్ట్ చేసింది కాబట్టి టైం అనేది అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆయన పంపించకుండా కొంచెం అన్నం ఉంటే పెరుగు వేసి బనానా వేసి పెట్టేశాను. పెరుగన్నం అయితే తినేసింది పాప. క్లైమేట్ కూడా కూల్గా ఉంది కాబట్టి పెరుగన్నం అనేది నేను తగ్గించేసాను పెట్టడము. కాకపోతే ఇప్పుడు టైం లేదు తెచ్చే టైం అని చెప్పేసి పాపకైతే పెరుగన్నం అయితే కలిపి పెట్టేశాను నేను. తింటది, ఇష్టమే పాపం, తింటది ఏమనదు.
తింటది. ఇది అది అని ఏం అడగరు, పెట్టిందే సరిగ్గా తినరు కానీ అది ఇది అని కూడా అడగరు అనమాట. ఇంకా పాప అయితే పెరుగన్నం తినేసి రెడీ అయిపోయింది స్కూల్కి. ఇంకా నేనే వెళ్ళి దింపాను, ఎందుకంటే నైట్ బాబుతో పాటు వాళ్ళ డాడీకి కూడా నిద్ర అనేది సరిగ్గా లేదనమాట. వాడు వామిటింగ్ అయినప్పుడు మెలకువగా ఉండడము, కొంచెం వాడి కాళ్ళు నొప్పులు అంటే నొక్కడము, అలా ఆయన కూడా మెలకువగా ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన కూడా లేపలేదు. వాళ్ళిద్దరు ఫుల్గా నిద్రపోయిన తర్వాత వాళ్ళే లెగిస్తారులే అని చెప్పి నేనైతే వాళ్ళని లేపకుండా నేనే పాపని స్కూల్ దగ్గర దిగబెట్టేసి వద్దాము అని చెప్పేసి పాపనైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎక్కిరిస్తుంది మిమ్మల్ని, ఎక్కిరించేసింది, దాక్కుంటుంది. ఇంకా అలా పాపనైతే రెడీ చేసేసాను. ఇంకా పాపనైతే స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నాను. వాకబుల్ డిస్టెన్సే, నడిచి అయితే వెళ్ళిపోవచ్చు. ఎలా చూస్తుందో చూడండి. బాబాకైతే వెళ్ళొస్తానని చెప్పి బాబాకి దండం పెట్టుకుంటుందండి. డైలీ అలవాటు అనమాట, ఎక్కడికి వెళ్ళినా అలా పెట్టుకుంటారు. మనమే అలవాటు చేయాలి పిల్లలకి. ఎక్కడికి వెళ్ళినా ఇంకా బాబానే చూసుకుంటారు, ఇంకా మనకు భయం ఉండదు కాబట్టి పాప అయితే స్కూల్కి రెడీ అయిపోతుంది. నేను పాపని దింపేసి వచ్చి మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను అనమాట. వర్షం అనేది లైట్గా పడుతుంది, హెవీగా లేదు, బట్ అయినా సరే ఫాస్ట్గా దింపేసి వచ్చాను పాపని. పాపని దింపేసి వచ్చేటప్పటికి వీళ్ళిద్దరు లేవలేదు. ఈలోపు నేను పప్పులన్నీ చక్కగా కడిగేసుకున్నాను. దోశలకి ఇడ్లీకి పోసాను కదా, అవన్నీ కడిగేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి ఈ పని అయిపోతే చాలే, మళ్ళీ మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అనుకున్నాను. ఇడ్లీ పిండి, అట్లు పిండి, మల్టీగ్రెయిన్ పిండి మొత్తం అయితే పట్టేసి పక్కన పెట్టేశాను. ఆ పప్పులు నానబెట్టిన గిన్నెలు, మిక్సీ జారు అవి కూడా మొత్తం గిన్నెలు మళ్ళీ అక్కడికి ఎక్కువైపోతాయి కదా, టిఫిన్కి ఎడిదిరిగి బయట తెచ్చే ప్యాకెట్సే కాబట్టి ఇంకా పెద్దగా టిఫిన్కి గిన్నెలు ఏమి వచ్చేటట్లేవు అని చెప్పేసి అక్కడికి వచ్చిన గిన్నెలన్నీ అయితే కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పటికప్పుడు తోమేసుకుంటేనే కొంచెం తేలిగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, లేదంటే ఎక్కువైపోయి మళ్ళీ ఎప్పటికైనా తోమక మనకే తప్పదు కదా, ఎవరు వచ్చి తోమేది ఉండదు, చేసేది ఉండదు కాబట్టి ఎప్పటికప్పుడు తోమేసుకుంటే మనకే తేలిగ్గా ఉంటుంది. అంత పెద్ద పనిలాగా అమ్మో ఇన్ని ఉన్నాయా అని కూడా మనకి అనిపించదు అనమాట. అందుకే మార్నింగ్ తోమితే నైట్ తోమేస్తాను, మళ్ళీ టిఫిన్స్ అయినాక టిఫిన్లు వంట అయినాక ఒకసారి తోమేస్తాను, ఈవినింగ్ తోముతాను. రోజుకి మూడు సార్లు అవుతుంది అనమాట గిన్నెలు తోమడం అనేది, ఒకసారి నాలుగు సార్లు కూడా అవ్వచ్చు అనమాట. ఇంకా అలా తోమేశాను అవైతే. ఇంకా ఈరోజైతే నేను ఫ్రెష్ అవ్వలేదు, నార్మల్గా ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మీకు చెప్తాను, గిన్నెలు తోమేసిన తర్వాత నేను బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈలోపు పాలు కూడా వచ్చినాయి, పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. బియ్యం కడిగి పెట్టేసుకుంటే ఇక వండేసినట్లానే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వెలిగిస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, సిమ్లో పెట్టేస్తాను, హాఫ్ అన్ అవర్లో కరెక్ట్గా అయిపోతుంది. పాలు రైస్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేటప్పటికి మేము మన ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎండు రొయ్యలు తెచ్చుకున్నాము. అక్కడే క్లీన్ చేసి మా అమ్మ ఒలిసి ఇచ్చేసారు. గోంగూర ఎండు రొయ్యలు తినాలనిపించి వండుకుందాం అనుకున్నాను, అందుకనే నేను స్నానం చేయలేదన్నమాట. మెయిన్ రీజన్ కూడా అదే, ఎందుకంటే స్నానం చేసిన తర్వాత మళ్ళీ గోంగూర ఎండు రొయ్యలు కర్రీ అవన్నీ వండుకోవడం, మళ్ళీ హారతి అవి ఇచ్చుకుంటాను కదా, సో అందుకని చెప్పి ఏకంగా కర్రీ వండిన తర్వాత స్నానం చేద్దాం అనుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళు లేచి బ్రష్ చేసుకుని టిఫిన్ అయితే తీసుకొచ్చేసారు.
ఇంకా బాబుకి ఇడ్లీ పెట్టి నేను కూడా ఇడ్లీ తినేసాను. కర్రీ కూడా వండేసాను అనమాట. కర్రీ వండేసి చెప్పాను కదా గోంగూర ఎండ్రాయిలు, అది వండేసి పక్కన పెట్టేసి నేనైతే ఇల్లంతా క్లీన్ చేసుకుని మళ్ళీ ఒకసారి స్నానం అయితే చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చిన తర్వాత పాపకైతే బాక్స్ కట్టి పక్కన పెట్టేశాను. ఇంకా హారతి టైం అయిపోయింది అని చెప్పేసి బాబాకి హారతికి అయితే కూర్చున్నాను అనమాట. బుక్ రాసుకునే టైం లేదు, కరెక్ట్గా సరిపోయింది. బాక్స్ కట్టి అక్కడ పెట్టేసి పన్నెండు అయిపోయింది. ఇంకా హారతి దగ్గర కూర్చున్నాను బాబా వారికి. ఇంకా మధ్యాహ్నం హారతి అనేది ఈరోజు ఇచ్చుకున్నాను. ఈవినింగ్ హారతి అనేది ఎలా ఉంటుందో తెలియదు కదా, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఆ కర్రీ తినడము, మళ్ళీ ఈవినింగ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ హారతి కుదురుతుందిలే ఈ పూట అని చెప్పేసి ఆఫ్టర్నూన్ హారతి అయితే ఇచ్చుకున్నాను బాబా వారికి. మీరు కూడా ఫ్రెండ్స్ డైలీ ఏదో ఒక హారతి కూర్చుని పాడుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఏదైనా విన్నంత మాత్రాన అయితే ఫలితం రాదు, ఒకసారి చేసి చూస్తేనే మీకు ఫలితం అనేది తెలుస్తుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు కూడా చాలా వరకు సర్దుమణిగి అవుతాయని చెప్పి అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, అనుభవంతోనే చెప్తున్నాను. కాబట్టి బాబా వారికి ఏదో ఒక హారతి, మధ్యాహ్న హారతి కానీ సాయంకాల హారతి కానీ మ్యాక్సిమం ఇవ్వడానికి అలవాటు చేసుకోండి. ఫోన్లో పెట్టుకుంటే అదే పాడడం వచ్చేస్తుంది కాబట్టి మీకు అంత ప్రాబ్లం ఉండదు. Same as it is evening లాగానే ప్రతి చరణ ప్రతి పల్లవికి కూడా మూడు సార్లు నాలుగు సార్లు అలా తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ చరణం వచ్చినప్పుడు మళ్ళీ పల్లవి వచ్చినప్పుడు మళ్ళీ హారతి అనేది బాబావారికి చూపిస్తూ మధ్యాహ్న హారతి అయితే మాత్రం ఇలా ఇవ్వాలి. నేను ఇలాగే ఇస్తాను అనమాట బాబాకి. అక్కడ పెద్ద పరం మీద పెట్టాను నేను. మధ్యాహ్న హారతికి అయితే ఐదు ఒత్తులు వేస్తాను, సింగిల్ సింగిల్ ఒత్తులు ఐదు వేస్తాను. ఈవినింగ్ అయితే మూడు ఒత్తులు కలిపి ఏక ఒత్తు కింద వేసి బాబావారికి అయితే హారతి ఇస్తాను అనమాట. ఇక్కడ హారతి అయితే పాడుకుంటున్నాను. మధ్యాహ్నం అయితే బాగా వచ్చు నాకు. ఈవినింగ్ అయితే కొంచెం లాస్ట్లో కొంచెం చూడాలి, స్టార్టింగ్ ప్రాబ్లం లాగా ఉంటుందన్నమాట. ఇలా బాబావారికి అయితే మధ్యాహ్నం హారతి ఇచ్చేసుకున్నాను అనమాట. మనసుకు చాలా ప్రశాంతంగా అమ్మయ్య అన్నట్లు ఉంటుంది నాకైతే. ఇంకా హారతి అయిన తర్వాత అప్పుడే లేట్గా టిఫిన్ చేసాం కదా, ఇంకా ఆకలిగా అయితే అనిపించలేదు. బాబావారికి దండం పెట్టుకుని కొంచెంసేపు బుక్ అనేది రాసుకున్నాను అనమాట. శ్రీ సాయి బుక్ రాసుకున్నాను. శ్రీ సాయి బుక్ రాసుకున్న కొంతసేపటికి ఇక భోజనం అనేది పిల్ల బాబుకి మా హస్బెండ్ నేనైతే భోజనం చేసాము. ఇలా ఈరోజు అయితే మార్నింగ్ టైం గడిచిందనమాట నాకు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. శ్రీ సాయి బుక్ కూడా ఏ దేవుడైనా సరే ఏ బుక్ అయినా సరే మనస్ఫూర్తిగా రాయండి, నమ్మండి, నమ్మకంతో రాయండి, చేయండి. ఏదైనా సరే పరిహారాలు, పూజలు, ఈ పూజ ఆ పూజ వాటి వెంట పడద్దు. భగవంతుడు ఎదురుగుండా కూర్చొని ఫోటో పెట్టుకుని మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. ఆయనకి ఏ రకరకాల పూజలు, మంత్రాలు, పరిహారాలు ఏం అవసరం లేదు. ఏ దేవుడికైనా సరే మనస్ఫూర్తిగా నమ్మండి, మనసు విప్పి మాట్లాడండి, ఆయనతో ఫలితం అనేది అదే వస్తుంది. మనసుని ప్రశాంతతపరచుకోండి. ఎలాంటి సమస్య వచ్చినా సరే కంగారు పడద్దు, భయపడద్దు. బాబా మీద లేదంటే మీ ఇష్టదైవం మీద భారం అయితే వేయండి, వాళ్ళే చూసుకుంటారు. మనస్ఫూర్తిగా నమ్మండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా నెక్స్ట్ డే మరొక మంచి వీడియోతో మళ్ళీ ఏదో ఒక బాబావారి హారతితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఆయన చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, మరి ఒక డైలీ వ్లాగ్తో. అంతవరకు బాయ్ బాయ్. ఓం సాయిరామ్.